హలో అందరికీ, welcome back to my channel Satwika sahasra's world. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇంతకీ మీ వీకెండ్ ప్లాన్స్ ఏంటి? వీకెండ్ వచ్చిందంటే lazy ness ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా, హడావుడి లేకుండా ఉంటుంది, పీస్ఫుల్గా ఎప్పటికైనా నిదానంగా చేసుకోవచ్చు వర్క్స్ అని. సేమ్ ఇవాళ నా సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. నిదానంగా వర్క్ స్టార్ట్ చేద్దామని అయితే ఉన్నాను. అలా టైం అయితే ట్వెల్వ్ ఫార్టీ అయిపోయింది. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశాను నేను. వాళ్ళైతే నేను పచ్చిమిర్చి టొమాటో పచ్చడి అండ్ గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను. చాలా సింపుల్గా అయిపోతుంది కదా, అందుకని రెసిపీస్ అయితే యూస్ చేసుకున్నాను. ఎన్ని రెసిపీస్ ఉన్నా సరే పచ్చడి అనేది ఉండాలి. మాకులాగా మీలో ఎంతమంది ఫస్ట్ ముద్దలోకి పచ్చడి తింటారు? మేమైతే రోటి పచ్చళ్ళ ఫ్యాన్స్ అనమాట. మా ఇంట్లో అయితే మోస్ట్ ఫేవరెట్ ఈ టొమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హైప్ ఇస్తున్నాను అనుకుండా ట్రై చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది ఆ టేస్ట్. ఇవాళ నా నిదానానికి మొదలు అలా వంట స్టార్ట్ చేశానా లేదో గ్యాస్ కూడా అయిపోయింది. ఫస్ట్ అయితే ఆన్ అయింది, ఉందిలే అనుకున్నాను, కానీ స్లోగా ఉంది కదా అని చూస్తే తీరా కొంచెం సేపు ఆగినాక ఆగిపోయింది. మళ్ళీ గ్యాస్ అయితే ఫిక్స్ చేశాను. గ్యాస్ అయితే నేనే ఫిక్స్ చేస్తూ ఉంటాను ఎక్కువ సార్లు అని చెప్పనులే, కానీ మా హస్బెండ్ అవైలబుల్గా లేనప్పుడు. నేను కూడా రీసెంట్గానే నేర్చుకున్నాను గ్యాస్ ఫిక్స్ చేయటము. సారీ, గ్యాస్ కాదు సిలిండర్ కదా, సిలిండర్ ఫిక్స్ చేయటం నేర్చుకున్నాను. ఎవరికైనా సరే అన్ని వర్క్స్లో కొంచెం ఐడియా అయితే ఉండాలి. ఎప్పుడు ఏ టైంలో ఏది యూజ్ అవుతుందో తెలియదు కదా. నేను అలా అనుకుని ఫస్ట్లో మా హస్బెండ్ అవైలబుల్గా లేరని యూట్యూబ్లో చూసి ఇలా నేర్చుకున్నాను. ఇప్పుడు అదే నాకు బాగా ప్లస్ పాయింట్ అయ్యింది. మళ్ళీ ఎలా ఫిక్స్ చేశానో ఏంటని మా హస్బెండ్ లేచినా కంపల్సరీగా చూపిస్తాను, చెక్ చేయిస్తాను ఒకసారి. మీలో ఎంతమంది ఇలా ఓన్గా గ్యాస్ సిలిండర్ ఫిక్స్ చేస్తారు? నేర్చుకున్నందుకు మంచిదే అనిపించింది, ఒకరి మీద ఆధారపడకుండా. అలా సిలిండర్ ఫిక్స్ చేసి అన్నీ ఒకసారి లీక్ అవుతున్నాయా లేదా చెక్ చేసుకొని మళ్ళీ వంట స్టార్ట్ చేసేసరికి మా చిన్న పాప అయితే లేచేసింది. మళ్ళీ తనని పక్కన కూర్చోబెట్టుకొని మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేశాను. టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడికి అయితే టమాటాలని అలాగే పచ్చిమిర్చిని, కారం ఉన్న పచ్చిమిర్చి అయితే బాగుంటుంది. ఎందుకంటే పచ్చడి ఏదైనా సరే మంటగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇందులోనే కొంచెం చింతపండు అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. టమాటోలు అలాగే పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలోపు నేనైతే గోరుచిక్కుడుకాయలను కూడా కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఏదైనా వంట స్టార్ట్ చేసేటప్పుడు ముందు స్టవ్ ఆన్ చేసిన తర్వాతే చకచక కూరగాయలు అయితే కట్ చేస్తాను. ఎక్కువ శాతం ముందైతే కట్ చేసి పెట్టుకోను, ఎందుకో అలా అలవాటైపోయింది. నాకులాగా మీలో ఎంతమంది అప్పటికప్పుడు ఫాస్ట్గా కట్ చేస్తారు? మధ్య మధ్యలో స్టవ్ మీద ఉన్న వాటిని కూడా చూసుకుంటూ వీటిని కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. అందరూ స్లో మార్నింగ్ అంటారు కదా, ఇది నా స్లో ఆఫ్టర్నూన్ అనమాట. పిల్లలకి అది స్నానం చేయించి చక్కగా నేను కూడా ఫ్రెష్ అయిపోయి అయితే ఇవాళ వంట స్టార్ట్ చేశాను. హడావుడి లేకుండా చిన్నగా చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే హడావుడి అయితే ఏముండట్లేదు, కానీ ఒక్కసారి పిల్లలు స్కూల్కి స్టార్ట్ అయ్యారంటే అప్పటి నుంచి ఉంటుంది హడావుడి, మామూలుగా ఉండదు. చిక్కుడుకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటిని అయితే ఒకసారి క్లీన్గా వాష్ చేసేసాను. ఈలోపు పచ్చడికి ఇవి కూడా అయితే చక్కగా వేగిపోయాయి. మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. గోరుచిక్కుడు వాష్ చేసుకున్నాను కదా, వీటిని కూడా కుక్కర్లో అయితే వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసుకొని త్రీ విజిల్స్ అయితే పెట్టేశాను. త్రీ విజిల్స్కి అయితే ఊరికనే కుక్ అయిపోతాయి. ఎప్పుడైతే సైడ్ తీగల్లాగా వస్తూ ఉంటాయి కదా చిక్కుడుకాయలకి, అవి కూడా తీస్తాను. ఈసారి తీసే అంత టైం లేదు, స్లోగా స్లోగా అనుకుంటూ ఉంటూనే మా పెద్ద పాప కూడా లేచింది. ఇంకా లెగిస్తే ఆకలి అంటారు కదా పిల్లలు, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా కుక్ చేసేసాను. పిల్లలు మనం ఏది లేదంటామో అదే కావాలి అని అడుగుతూ ఉంటారు కదా. ఈలోపు వాళ్ళకి ఇంట్లో ఉన్న స్నాక్స్ అయితే ఏవో ఒకటి ఇచ్చేసి వాళ్ళనైతే ఆడిపిస్తూ ఉన్నాను. ఇవి కుక్ అయ్యేలోపు కుక్కర్ కూడా పెట్టేసిన తర్వాత ఒకసారి కౌంటర్ టాప్ అంతా మొత్తం తీసేసుకొని క్లీన్ చేసుకున్నాను. నేను ఎలా అంటే చేస్తే మాత్రం చేస్తూనే ఉంటా, లేదంటే లైట్ తీసుకొని వదిలేస్తాను. లైట్ తీసుకొని వదిలేసిన ఆ పని ఎక్కడికి పోదులేండి, కొంచెం సేపటికైనా మనమే చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఆ నిమిషం వదిలేస్తాము, నెక్స్ట్ మినిట్ అయితే మళ్ళీ మనమే చేసుకోవాలి వచ్చి. గోరుచిక్కుడుకాయలు కూడా ఉడికిన తర్వాత త్రీ విజిల్స్ అయితే పెట్టానని చెప్పాను కదా, అవి కూడా చక్కగా సాఫ్ట్గా అయితే ఉడికిపోయాయి. ఈ లోపు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకున్నాను. పోపు దినుసులు ఆవాలు చిటపట అన్న తర్వాత చిన్నులపాయ అయితే దంచి వేశాను. ఎప్పుడూ అయితే నేను చిన్నులపాయ కారం అయితే వేస్తానండి. ఈసారి ఉంది అనుకున్నాను, కాకపోతే అది చూస్తే కొంచెమే ఉంది, అందుకని ముందుగా కొంచెం రెండు చిన్నులపాయలు అయితే దంచి వేశాను. కర్రీ ఉంది కొంచెమే కదా, మళ్ళీ ఏం చేస్తాంలే అన్నట్టు లైట్ తీసుకున్నాను. ఈలోపు ఆనియన్స్ కూడా కట్ చేసుకొని ఆనియన్స్ వేసేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను కూడా వేసేసి వాటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేశాను. దాంతో అయితే మూత పెట్టుకొని అయితే ఫ్రై చేశాను. చిన్నులపాయ శనగపప్పు వేసి చేస్తే కారం అయితే కర్రీ సూపర్ ఉంటుంది. ఇది కూడా బాగుంది, కానీ అదంతకు ఉండదు. చిక్కుడుకాయలు ఫ్రై అయ్యేలోపు పచ్చడికి అయితే టమాటాలు అవి కూడా ఆరిపోయి ఉన్నాయి. ఈ లోపు రోలు అయితే శుభ్రంగా కడిగేసుకొని పచ్చడి నూరడం కూడా స్టార్ట్ చేసేసాను. ఈ రెండు కర్రీసే కదా తొందరగా అయిపోతుందిలే, ఎంత టైం పడుతుంది అనుకున్నా, కానీ ఇవాళ అయితే చాలా టైం అయితే పట్టేసింది. రోజు అయితే ఇలా ఏముండదండి, బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే నేనైతే కిచెన్లో అయితే వంట పని స్టార్ట్ చేస్తాను. ఇవాళ ఏంటంటే కొంచెం స్లోగా ఉన్నాను, వర్క్ కూడా అలానే ఉండిపోయింది. వీకెండ్ కదా, ఆ మాత్రం ఉండకపోతే ఎలాగా. ఇంతకీ ఈ వీకెండ్ మీరు బయటకు వెళ్తున్నారా? ఈ వీకెండ్ అప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మ మెరుపుతీగ ఒకసారి వచ్చిపో అన్నట్లుంటుంది, వస్తుంది వెళ్ళిపోతుంది, ఎప్పుడు వస్తుందో తెలియట్లే, ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియట్లేదు. వీకెండ్ కోసం వారం అంతా చూస్తాము, ఆ రెండు రోజులు మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఈలోపు గోరుచిక్కుడుకాయ ఫ్రై అయిన తర్వాత ఇందులో కూడా ఉన్న కారం అయితే యాడ్ చేసేసి ఫ్రై అయితే చేసేసాను. ఈ కర్రీ అయితే అయిపోయింది ఇంతటితో. వీకెండ్ వస్తే మా హస్బెండ్ అయితే ఇంట్లో ఉంటారు, పిల్లలు కొంచెం సేపు చూసుకుంటూ ఉంటారు, అలానే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది డే అంతా కూడా. నార్మల్ డేస్లో ఎలా ఉంటుందంటే పిల్లలు అచ్చంగా ఇంకా నా దగ్గరే ఉంటారు కదా, కొంచెం స్ట్రెస్లో ఫీల్ అయినట్టు ఉంటుంది. ఈ రెండు రోజులు మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మా హస్బెండ్ అయితే పిల్లల్ని చాలా కేరింగ్గా చూస్తారు. బహుశా అందుకేనేమో నేను వీకెండ్ కోసం అంత ఎదురు చూస్తూ ఉంటాను. పచ్చడి కూడా అయితే నూరేసాను. పచ్చడి నూరటం కూడా ఒక ఆర్ట్ అండి, అది అందరికీ చేత కాదు. నాకైతే నేను అంత మెత్తగా అయితే మెదగదు, ఏదో చేస్తాను, నా వంతు నేను ప్రయత్నం చేసి అయితే నూరుతాను. మా అమ్మోళ్ళు మా అత్తోళ్ళు చేసినంత పర్ఫెక్ట్గా అయితే నూరలేను నేను. ఈ పచ్చడి నూరటం కూడా మా హస్బెండ్ కోసమే నేర్చుకున్నాను కేవలం.
పచ్చడి నూరిన తర్వాత రోల్ కూడా ఒకేసారి శుభ్రంగా కడిగేసి పెట్టేశాను, లేదంటే మళ్ళీ అది ఏ టైం పడుతుందో కడిగేసరికని. ఇంతకీ మీ ఇంట్లో వీకెండ్ స్పెషల్స్ ఏంటి? అందరూ వీకెండ్ని బాగా ఎంజాయ్ చేయండి. నా వంట పని అయితే అయిపోయింది. పిల్లలిద్దరికైతే లంచ్ పెట్టేసి నేను కూడా వేడి వేడి అన్నంలో పచ్చడి అలాగే గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే వేసుకొని అన్నం అయితే తినేసాను. వీడియో ఇంతవరకు చూశారు కదా, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching. Bye bye, see you again. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. Thank you, bye.